అన్నా నమస్తే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వాళ్ళకి అరవై రోజులు. ఈ అరవై రోజుల్లో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో మంచి చెడులు ఏమున్నాయి అంటారు?
మొట్టమొదట నారా chandrababu naidu గారి అధికారం చేపట్టగానే పేదలకి కానీ వృద్ధులకు కానీ నాలుగు వేలు పెన్షన్ చేసి ఒక్కసారి రెండు నెలలు కూడా మొత్తం కలిపి ఏడు వేలు ఆ రోజు ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా ఆర్థికంగా అంత నష్టాల్లో ఉన్నప్పటికి కూడా Chandrababu naidu గారు ప్రజలకి పెన్షన్ రూపంలో మేలు చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఏడు వేలు ఇచ్చారు, ఆరు వేలేమో వికలాంగులకి ఇచ్చారు. అలాగే రెండు నెలలు కూడా కంప్లీట్ కాకముందే అన్నా క్యాంటీన్లు దాదాపుగా వంద అన్నా క్యాంటీన్లు ఈరోజు ఓపెన్ చేసి పేదవాడి ఆకలి ఐదు రూపాయలకే పంచభక్ష పరమాణాలతో అన్నం పెట్టిన పరిస్థితి ఒక్క తెలుగుదేశం పార్టీకే చెల్లిద్దని చెప్పేసి ఉంది. ఎందుకంటే ఏం కావాలని చెప్పేసి నేను అడుగుతున్నాను.
ఇచ్చిన హామీలన్నీ పక్కన పెట్టి పేదవాళ్ళకి గుప్పెడు అన్నం మెతుకులు పెడితే సరిపోతుందా? ఇది YCP నాయకులు చేస్తున్న ప్రచారం. మరి అన్నా క్యాంటీన్ల మీద దానికి మీరేమంటారు? మరి
అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. పేదవాడు ఆకలితో ఇప్పుడు పల్లెటూర్ల నుంచి కానీ లేకపోతే వాళ్ళు పొట్ట చేతి పట్టుకొని ఇప్పుడు ఏదో పనికి వస్తున్నారు. దాదాపుగా అసలు రాష్ట్రంలో ఇప్పుడు ఈ వైకాపా ప్రభుత్వం చేసిన అన్యాయాలకి వీటికి బలైపోయిన పనులే లేవు. ఈ రోజున లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన నారా chandrababu naidu గారు ప్రజలకి పట్టెడు అన్నం పెట్టాలి, ఆకలి మీద ఉన్న పేద పేదలకి వికలాంగులకు కానీ వీళ్ళందరికీ కూడా ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో ఐదు రూపాయలు పెడితే వీళ్ళు హాస్యాస్పదం, దాన్ని కూడా హాస్యాస్పదం చేసి వెకిలి చేష్టలతో నవ్వుతున్నారు. ప్రజలు ఆల్రెడీ వీళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చి బుద్ధి చెప్పారు, ఇంకా వీళ్ళకి రాలేదు. ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే ఏమయ్యా నీకు పేదవాడికి అన్నం పెడితే నీకు చులకనగా ఉందా అని చెప్పేసి మేము సందర్భంగా అడుగుతున్నాం. ఐదు రూపాయలకి భోజనం, పొద్దున పూట టిఫిను, మధ్యాహ్నం పూట భోజనము, రాత్రిపూట భోజనము,
ముష్టేస్తున్నారు అంటున్నాడు కదా ఆయన.
అంటే పేదవాడికి పేద
ఎర్రగొండ ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే అంటుంది ఏంటంటే కనుక పేదలకు ముష్టేస్తున్నారు, ముష్టేసే అన్నం అవసరమా పేదలకి అంటున్నాడు కదా మరి.
ఆకలి కడుపుకి ఆకలి అయిన కడుపుకి ఆకలి తీర్చడం ముష్టి అంటారా? మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తాం. ఈరోజు ప్రజలు ఎంత ఆనందంగా ఉన్నారంటే పేద ప్రజలందరూ కూడా ఈ రోజున ఎక్కడ బస్ స్టాండ్ల దగ్గరికి వెళ్ళినా సరే, ఎక్కడన్నా రద్దీ ప్రాంతాల్లో ఉన్న అన్నా క్యాంటీన్లకి ఈరోజు వంద చేశారు, రేపొద్దున నూట డెబ్బై ఐదు పైగా చేసే పరిస్థితి ఉంది. ఈ రోజున స్వచ్ఛందంగా ప్రజలు కూడా వ్యాపారస్తులు కూడా విరాళాలు ఇస్తామని చెప్పి ముందుకు వచ్చిన పరిస్థితి ఉంది. ఇది వాస్తవం తెలుసుకోమని చెప్పి ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేకి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం.
అంటే ఇప్పుడు వాళ్ళు అంటుంది ఏంటంటే కనుక ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో ఆ సూపర్ సిక్స్ పథకాలని డైవర్ట్ చేయడానికే YCP పార్టీ మీద దాడులు చేస్తున్నారు, రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తున్నారు అనే మాట వాడుతున్నారు కదా మరి. అలాగే చూస్తే ఈ అన్నా క్యాంటీన్లు కూడా దాంట్లో భాగమే అంటున్నారు కదా మరి.
ముందు రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, ఆదాయం రావాలి. మీరేం చేశారు? ఐదేళ్లలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన పరిస్థితి, అప్పుల్లో ముంచెళ్ళిన పరిస్థితి. ఈ రోజున రాష్ట్రానికి పరిశ్రమలు రావాలి, ఉద్యోగాలు రావాలి, రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, ఆదాయం రావాలి. దాన్ని బట్టి మేము మొట్టమొదటి నుంచి చెబుతున్నాము, రాష్ట్రానికి ఆదాయం సృష్టించి దాని ద్వారా పేద ప్రజలకి ఈ సూపర్ సిక్స్ పథకాలు అందించుదామని చెప్పేసి ఫస్ట్ నుంచి కూడా చెప్తానే ఉన్నారు. అందుకనే సూపర్ సిక్స్ పథకాలు కూడా తొందరలోనే బాబు గారు అన్నీ చేస్తారు. మహిళలకు ఉచిత బస్సు అయితేనేమి, సిలిండర్లు అయితేనేమి, ఇటువంటి సిక్స్ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే చెప్పామో పిల్లలకి చదువులకి ఆ రోజున అమ్మ ఒడి పథకం, తల్లికి వందనం పథకం అయితేనేమి, ఇటువంటి పథకాలన్నీ త్వరలోనే రాష్ట్రాన్ని సుశిక్ష సుభిక్షణం చేసి క్యాపిటల్ని ఇంప్రూవ్ చేసి ఈ రోజున పేద ప్రజలకి ఈ సూపర్ సిక్స్ పథకాల్లో రాష్ట్రం ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు రక్షణ లేకుండా పోతుంది. దానికి ఉదాహరణే జోగి రమేష్ నైనా నేను. ఎందుకంటే ఒక బీసీ గౌడ కులం నుంచి నేను పైకి ఎదుగుతున్నానని చెప్పి నా మీద రాజకీయ కక్షతోనే నన్ను నా కొడుకుని హింసిస్తున్నారు అనే మాట గట్టిగా వాడుతున్నాడు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఇదే జోగి రమేష్ ఆ రోజున రేపల్లె అమర్నాథ్ గౌడ్ని చంపినందుకు, ఏది అధికార పార్టీ వర్గం వాళ్ళు చంపినందుకు ఆ రోజున ఏమన్నాడు? ఈ ఈ గౌడ కులాన్ని వెకిలిగా మాట్లాడిన పరిస్థితి ఉంది ఆ రోజున. గౌడ కులం ఏమయ్యా, గౌడ కులం అన్నం పెట్టిద్దా, గౌడ కులం రాజకీయాలు చేస్తారా అని చెప్పేసి మాట్లాడిన వ్యక్తి ఈరోజు ఈరోజు నీ దగ్గరికి వచ్చి నువ్వు చేసిన ఈ అక్రమాలకి, నువ్వు చేసిన ఈ దోపిడీలకి ఆటోమేటిక్గా నీ నువ్వు నువ్వు చేసిన ఈ పనులకి వాళ్ళు కేసులు పెడితే నీ మీద చర్యలు తీసుకుంటే నువ్వు ప్రభుత్వం మీద తీసుకొచ్చి ఈ రోజున గౌడ కులం గుర్తొచ్చిందా నీకు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. మేము ఒకటే చెబుతున్నాం, నీకు నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు గౌడ కులానికి కానీ బీసీ కులాలకు కానీ నువ్వు ఏమన్నా చేసావా? నువ్వు ఒకటి అది అది చెప్పగలిగే పరిస్థితి నీకుందా అని చెప్పేసి మేము అడుగుతున్నాం.
ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ రాజ్యాంగం నడవటం లేదు, రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తూ, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. దానికి ఉదాహరణే అంబేద్కర్ విగ్రహం మీద దాడి, అంబేద్కర్ స్మృతి భవనాన్ని నాశనం చేశారు, ధ్వంసం చేశారు. ఈ రోజు ప్రశ్నించే పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్ళారు? లేదంటే అంబేద్కర్ గురించి మాట్లాడే chandrababu naidu గారు నోరెందుకు తెరవట్లేదనే మాట అయితే కనుక వాడుతున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
అది వాళ్ళ అంతర్గత వ్యవహారం మీద అంబేద్కర్ దగ్గర పేరు దగ్గర అంబేద్కర్ గారి పేరు కంటే నీ పేరు జగన్మోహన్ రెడ్డి పేరు పెద్దదిగా ఉన్న దాని మీద ఎక్కడో ఏదో పొరపాటు చేసి అవి జరిగింది, అది పేరు తీసేయటం. దాన్ని అంబేద్కర్కి ఎందుకు పోస్తావు? అంబేద్కర్ పేరుని ఏం కదిలీలా, తీసింది నీ పేరుని. నీ పేరు ఉండటం ప్రజలకు ఇష్టం లేదు కాబట్టి నీ పేరుని తీశారు. అదిగాక మేము ఒకటే నేను సూటిగా ప్రశ్నిస్తున్నాం, నువ్వు ఏ విధంగా అంబేద్కర్ గారికి అన్యాయం జరిగిందని చెప్పి చెప్తావు? నువ్వు అంబేద్కర్ విదేశీ పథకానికి పేరు మార్చి జగన్ రెడ్డి విదేశీ విద్య, జగన్ విదేశీ విద్య అని చెప్పి పెట్టుకొని నువ్వు ఈ రోజున ఎస్సీల్ని, ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలని మోసం చేసిన పరిస్థితి ఉంది. నువ్వు ఇటువంటివి చేయడానికి నువ్వు అనర్హుడివి. ఇప్పటికే నీకు ప్రజలు బుద్ధి చెప్పారు, ఇక నీకు ఆ పదకొండు సీట్లు కూడా ఉండవు. ఇదే మేము మేము హెచ్చరిస్తున్నాం.
అసలు ఇదంతా కాదు, అసలు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాల్సిందే. ప్రతి సభలో జగన్మోహన్ రెడ్డి, ప్రతి ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి ఇదే మాట మాట్లాడుతున్నారు. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
నిన్నే లోకేష్ గారు చెప్పారు, రెడ్ బుక్ గవర్నమెంట్ అధికారులు కావచ్చు, ఈ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరైతే రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రవర్తించి చేసిన వాళ్ళకే ఇది శిక్ష అమలు అని చెప్పారు. ఏ మీరు రాజ్యాంగంగా వ్యతిరేకంగా ప్రవర్తించారా? మీరు ఎందుకు భయపడుతున్నారు రెడ్ బుక్ చూసి? తప్పు చేసిన ప్రతి వాడికి ప్రజాప్రతినిధి కావచ్చు, అధికారులు కావచ్చు, శిక్ష తప్పదు. అదే ఈ రోజున లోకేష్ గారు ఉద్ఘాటించేది.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఎవరికి రక్షణ లేకుండా పోయింది అంటున్నారు, అది ఎంతవరకు నిజం అంటారు? రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలంటున్నారు.
నిన్నగాక మొన్న మన రాయలసీమలో ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిని కళ్ళలో కారం జల్లి ఘోరాతి ఘోరంగా చంపిన పరిస్థితి ఉంది. ఒకటే జగన్మోహన్ రెడ్డి మేము హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా పందా మార్చుకో. నువ్వేదో ఉడతూపులు పేపర్ కటింగ్ పేపర్కి ఈ చేసి ఈ రోజున ఏదో తెలుగుదేశం పార్టీని నాయకుల్ని కార్యకర్తలు బెదిరిద్దామని చూస్తున్నాము. ఇక నుంచి ఏదైనా కార్యకర్త జోలికి కానీ ఈ రోజున ఏది రాయలసీమలో జరిగింది ఊరుకుంటున్నారనే రెచ్చిపోతున్నామేమో, తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలు కానీ కించిత్ జరిగిన నారా chandrababu naidu గారు కానీ లోకేష్ గారు కానీ నిన్ను ఇప్పుడు దాకా ప్రజలే నిన్ను దించారు. ఇక రాబోయే రోజుల్లో నిన్ను రాష్ట్రం నుంచి తరిమి కొడతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.